నవంబరు 4 యోహాను సువార్త 19వ అధ్యాయము 17 నుండి 22 వచనములు. పిలాతు రాసిన పై విలాసము ప్రధాన యాజకుల మనస్సులను పురుకొల్పిన భావాన్ని 21వ వచనం వెలుగులోకి తెస్తుంది. వారు అసహనంతో, కోపంతో నిండిపోయారు. సిలువ వేయబడిన ఈ నేరస్తుణ్ణి యూదుల రాజుగా బహిరంగంగా ప్రకటించడం అనే భావన వారికి నచ్చలేదు. పిలాతు హస్తాలను నడిపించిన గుప్తమైన వ్యంగ్యాన్ని, తిరస్కారాన్ని వారు కనుగొన్నారు. వారు తమ సొంత రాజును సిలువ వేశారని బహిరంగంగా ప్రకటించబడడం వారికి ఇష్టం లేదు. వారికి మరే రాజు వద్దు, కైసరే కావాలి. తమపై పరోక్షంగా సూచించబడిన దానికి వారు విసుగునొందారు. ఇదే కాకుండా వారి మనస్సాక్షి కూడా బహుశా ఇబ్బంది పడి ఉండొచ్చు. వారు ఎంత దుర్మార్గులు, దుష్టులు అయినా వారు చేసేది తప్పు అని, వారు కానీ లేక ఇతరులు కానీ సమర్థించలేని తప్పు చేస్తున్నారని రహస్య ఒప్పుదలను వారు అణగద్రొక్కడానికి ప్రయత్నించి ఉండొచ్చని మనం భావించవచ్చును. అందుకే వారు తమ ప్రభువు తాను రాజునని చెప్పిన ఒక మోసగాడు మాత్రమే అని, కేవలం రాజని చెప్పుకున్నవాడు అని చూపించేందుకు పిలాతును ఆ పైవిలాసమును మార్చమని ప్రేరేపించడానికి ప్రయత్నించారు. ఈ పదాల్లో కఠినుడైన, గర్విష్ఠి అయిన, దుర్మార్గుడైన రోమా గవర్నరు గుణం బయటికి చొచ్చుకుని వచ్చింది. యూదుల పట్లున్న అతని తిరస్కారాన్ని వారు చూపారు. వారు తమ సొంత రాజునే సిలువ వేసిన ప్రజలని ఎత్తిచూపి అవమానించడంలో పిలాతు ఆనందపడ్డాడు. అతడు తన భార్యకు, మనస్సాక్షికి, ప్రధాన యాజకులకు మధ్య నలిగి కోపంతో రగిలి ఇక యూదులను ఈ విషయంలో తృప్తిపరచవద్దని నిర్ణయించుకున్నాడు. నిర్దోషి అయిన నీతిమంతుణ్ణి హత్య చేసేలా వారిని అనుమతించే స్థాయికి అతడు వచ్చాడు. ఇక అతడు ఒక్క అంగుళం కూడా ముందుకు పోదలుచుకోలేదు. ఇప్పుడు అతడు గట్టిగా నిలబడి తనకు నచ్చినప్పుడు వంగకుండా దృఢంగా ఉండగలనని చూపాలనుకున్నాడు. ఒక విధంగా అపవాదికి తన మనస్సాక్షిని త్రొక్కేలా అవకాశాన్ని కల్పించి మరో విధంగా దృఢంగా ఈ విషయంలో ఉండాలనుకోవడం అసాధారణమేమీ కాదు. ధ్యానం కోసం మనుష్యులు మారు మనస్సును నిరోధించి తమ్మును తాము సమర్థించుకోవడానికి ఏ స్థాయికైనా వెళ్తారు.